Hi hello welcome to shhivamani Talkies. ఈరోజు సంక్రాంతి పండగ అందరూ జరుపుకున్నారు, బాగా కన్నుల పండగగా సంక్రాంతి పండగ జరుపుకున్నారు, మనందరికీ బాగా తెలుసు. నాకు పండగ రోజు సంక్రాంతి గురించి ఒక పాట రాయాలనిపించింది. నేను రాసా, ఇంతకు ముందే కొన్ని పాటలు రాసా. కన్నడ సినిమాల్లో కూడా ఒక నా సినిమాలకు నేను ఒకటో రెండో పాటలు రాసుకున్నాను. తెలుగులో కూడా కొన్ని ఆల్బమ్స్ కోసం రాసుకున్నాను. అలాగే ఎందుకో తెలీదు, పండగ గురించి మన నేపథ్యంలో ఎక్కువగా చెప్పాలంటే మా రాయలసీమ నేపథ్యంలో జరిగేటటువంటి పండగ గురించి నాకు రాయాలనిపించింది, ఇక్కడ ఎలా చేస్తారని. ఎందుకంటే మనందరికీ తెలుసు, సంక్రాంతి అంటే కోస్తాలో ఒక రకంగా, తమిళనాడులో ఒక రకంగా, కర్ణాటకలో ఒక రకంగా, రాయలసీమలో ఒక రకంగా, ఇట్లా రకరకాలుగా వాళ్ళ వాళ్ళ సంస్కృతి, వాళ్ళ వాళ్ళ అంటే ఆచారం ఎలా వచ్చి ఉంటుందో అలా చేసుకుంటూ పోతూ ఉంటారు. ఆ విధంగా అయితే జరుపుకుంటారు, మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ మా నేపథ్యంలో ఎలా ఉంటుంది, మా చుట్టుపక్కల నేపథ్యంలో ఎలా ఉంటుంది అనే దాన్ని, మా చిత్తూరు నేపథ్యంలో ఉన్న పండగని నేను వర్ణిస్తూ నేను రాశానన్నమాట. పాట గురించి చెప్పాలంటే ఎంత ఎంతోమంది మహాకవులు మన తెలుగు పాటల్ని ఈ ఈరోజు ఈ స్థాయికి చేర్చారు. తెలుగు పాటలంటే ఒక అద్భుతమైనటువంటి పేరు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి పేరు అనేది మన తెలుగు పాటలకు. అలాంటి కోవలో మనము చిన్న చీమంత మనకు తోచిన విధంగా మనం రాసుకుంటున్నాం అంతే. అలాంటి ఎంతోమంది కవులు, ఎంతోమంది కవులు, ఎంతోమంది గాయకులు మన తెలుగు పాటల్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లారు. అలాంటి పాటల్లో మనది కూడా ఒక చిన్న ఇది, కానీ నేను నా సాటిస్ఫాక్షన్ కోసం నేను రాసుకున్న పాట అన్నమాట ఇది. తెల తెలవారంగా తెల తెలవారంగా పల్లె కదిలిందిరో, తెల తెలవారంగా పల్లె కదిలిందిరో, పల్లె కదిలిందిరో, పల్లె కదిలిందిరో, సంక్రాంతి సంబరాలలోన మునిగిందిరో, పల్లె కదిలిందిరో, పల్లె కదిలిందిరో, సంక్రాంతి సంబరాలలోన మునిగిందిరో. తెల తెలవారంగా పల్లె కదిలిందిరో, పల్లె కదిలిందిరో, సంక్రాంతి సంబరాలలోన మునిగిందిరో. ఆ మార్నింగ్ అనేది మనం పండగ రోజు, సంక్రాంతి పండగ రోజు మార్నింగ్ అనేది లేచిన తక్షణమే ఆ క్లైమేటే మనకు ఒక అద్భుతంగా అనిపిస్తుంది. రోజు చూసేటటువంటి మనకు వాతావరణం కంటే ఆ పండగ రోజు కనిపించే వాతావరణమే ఒక ఆ ఫీల్ని ఇస్తుంది. అది మన మైండ్లో ఫిక్స్ అయి ఉంటుందో లేకపోతే పండగ వాతావరణం అనేది అలా సృష్టి ఉంటుందో మనకు తెలియదు, కానీ ఆ పండగ రోజు ఉన్నటువంటి వాతావరణమే వేరుగా ఉంటుందన్నమాట.
పచ్చటి తోరణాలు ఎటు చూసినా ముగ్గులే, పచ్చటి తోరణాలు ఎటు చూసినా ముగ్గులే, రంగులతో నిండెనురా మా పల్లె, దాని అందాలను వివరించెను నా కల్లే. పచ్చటి తోరణాలు, ప్రతి ఇంటిలో పచ్చ పచ్చటి మామిడాకులు తోరణాలు, పూలతో ఎటు చూసినా రంగుల ముగ్గులే, రంగులతో నిండి ఉంటుంది పల్లె మొత్తం ఆ రోజు. దాని అందాలను వివరించను నా కళ్ళే, ఎందుకంటే నా చూసిన కళ్ళతోనే నేను దాని అందాలను వివరించాలి కాబట్టి దాని అందాలను వివరించను నా కళ్ళే. ఇళ్లలోన పూల జడలు, తోటలోన పూల మడులు, గాలిలోన పతంగులు, నీటిలోన పశువులు, వంటా వార్పులతో వంటా వార్పులలోన మా పల్లె గమ్మంది చూడరా మా పల్లె. ఇళ్లలోన పూల జడలు, ఆ రోజు పూల జడలంటే ఆడవాళ్ళు పూలు చలి పెట్టుకోవడానికో, దేవునికి దేవుని కోసమనో, లేకపోతే పశువులు కట్టడానికో పూలు కడుతూ ఉంటారన్నమాట పూల జడలు. తోటలోన పూల మడులు, రైతులు అనేవాళ్ళు ఆ పండగ సీజన్ కోసమే తోటలు పూల తోటలు వేస్తూ ఉంటారు. పూల మడులు. గాలిలోన పతంగులు, గాలిలోన పతంగులు, గాలిపటాలు మనందరికీ తెలుసు. చిన్న పిల్లలకి గాలిపటాలంటే చాలా ఇష్టం. ఇప్పుడు చిన్న పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా గాలిపటాలంటే కొంచెం ఇష్టంగా వాళ్ళు చిన్నపిల్లల కోసమైనా వాళ్ళు గాలిపటాలను విసురుతూ ఉంటారు ఈ పండగ రోజు ఎంతోమంది. నీటిలోన పశువులు, నిద్ర లేచిన తక్షణం రైతులు అనే వాళ్ళు ఆ పశువుల్ని కడగడానికి నీటి చెరువుల్లోకో ఏళ్ళ ఏటిలోకో వాటికి వాళ్ళకి ఎటువంటి సౌకర్యం ఉంటే అటువంటి ప్లేసుల్లోకి వెళ్ళి ఆ నీటితో వాటిని శుభ్రం చేస్తూ ఉంటారు, నీటిలో తోలేసి అన్నమాట పశువుల్ని. వంట వార్పులతో అంటే పండగంటే చుట్టాలు పక్కాలు లెక్కలేనంత మంది, ఇంకా సందడిగా ఉంటుంది ఇంట్లో. మామూలు కంటే రకరకాల వంటలు చేసుకుంటారనమాట పండగ అంటే. అలాంటి వంటలతో గమ్మంది చూడరా మా పల్లె. ప్రతి ఒక్కరి ఈదిలో వెళుతూ ఉంటే ఒక్కొక్కరి ఇంట్లో ఒక రకమైన ప గమ్మంటుంది, ఒక్కొక్క ఇంట్లో ఒక రకమైన వంటలు, పలహారాలు, ఎన్నో రకాల వంటలు. ఆ ఆ రోజు మన వీధుల్లో కానీ రోడ్లో కానీ వెళుతుంటే గమ్మని సువాసన అనేది గమ్మని వస్తూ ఉంటుందన్నమాట. గంగమ్మ గుడిలోన చీరలు సారేబెట్టి, పొట్టేళ్లతోన పొంగళ్ళు పెట్టి, ఊరు వాడ సేరి ఉత్సాహం చూపేరు, పశువులు తోలుతూ డప్పుల మోతలతో దరువెక్కిపోతుందిరా మా ఊరు. గంగమ్మ గుడిలోన చీరలు సారేబెట్టి ఎంతోమంది మొక్కుబడులు, మొక్కుబడులకి గంగమ్మ గుడిలో, ఇక్కడ మా నేపథ్యంలో అయితే గంగమ్మ గుడిలో పూజ చేయందే సంక్రాంతి స్టార్ట్ కాదనమాట, అంటే ఎద్దుల ధర్మరు అనమాట.
అలా గంగమ్మ గుడిలో ఎన్నో వాళ్ళ వారి వారి మొక్కుబళ్ళకి చీరలు అమ్మకి సర్ప సమర్పిస్తూ ఉంటారనమాట. చీరలు సారబెట్టి పొట్టేళ్లతోన పొంగళ్ళు పెట్టి, పొట్టేళ్ళ కోతలు, కోళ్ళు పొట్టేళ్ళు మొక్కుబడులు కోసి పొంగళ్ళు పెట్టి ఊరు వాడ సేరి ఉత్సాహం చూపారు. ఎందుకంటే గుడిలో పూజ జరుగుతుందంటే ఊరు మొత్తం అక్కడే ఉంటారనమాట. ఆ రోజు ఉత్సాహంగా సంతోషంగా ఎక్కడెక్కడి నుంచి వచ్చింటారు బయట నుంచి. ఆ ఆనందానికి అంతు ఉండదు ఆ రోజు వాళ్ళకి. పశువులు తోలుతూ డప్పుల మోతలతో దరువెక్కిపోతుంది రామ్మ ఊరు. పశువులను దరుముతూ డప్పుల మోతలతో దరువెక్కిపోతుంది అంటే బ్రహ్మాండమైన మ్యూజిక్ అనమాట అది పల్లెల్లో లైవ్. ఎందుకంటే ఆ పశువులకి అవి పరిగెత్తాలంటే ఆ సౌండ్ కొడుతుంటే ఊపు వస్తుంది అనమాట. వాటికి పరిగెత్తడానికి ఉత్సాహం అనేది వస్తుందన్నమాట. మనుషులకు కావచ్చు, వాటికి కావచ్చు. మనుషులు ఎగురుతుంటారు, అవి పరిగెత్తుంటాయి, ఎగురుతూ గంతుతూ పరిగెత్తూ ఉంటాయి అన్నమాట. ఆ ఆనందమే వేరన్నమాట ఆ పశువులు పశువులకి ఆ సౌండ్. అలా తెల తెలవారంగా కదిలిందిరో పల్లె, తెల తెలవారంగా కదిలిందిరో మా పల్లె, మంచులోన దాని అందం చూస్తే బాగుందిరో. ఎందుకంటే మనకి సంక్రాంతి అనేది మనకి జనవరిలో వింటర్లోనే వస్తుంది. మంచు చాలా అందంగా ఉంటుందన్నమాట మంచు. ఆ మంచులోన దాని అందం మాత్రం మార్నింగ్ నీకు సిటీల్లో ఆ పొగలో ఏం అసలు అందం అనేది కనిపించదు, అసలు మంచు కూడా కనిపించదు, ఆ పొగ కరిగిపోతూ ఉంటుందన్నమాట ఒక్కొక్కసారి. కానీ పల్లెల్లో అలా కాదు, ఆ ప్రకృతి మధ్యలో మంచు పడుతూ ఉంటే దాని అందమే వేరు. ఇలా ఒక పాట రాయాలనిపించింది. దయచేసి నచ్చితే ఈ పాటని ఏఐ ద్వారా నేను వీడియో సాంగ్ చేశాను. మీకు తొందరలోనే నేను సాంగ్ని కూడా రిలీజ్ చేసి చూపిస్తాను. నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి please. Thank you so much.